హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై గణేష్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సంవత్సరం వినాయక పండుగ సెప్టెంబర్ ఏడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా ఏ ఒక్క రోజైనా సరే మీ పూజా గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. ఎలాంటి కష్టాలు లేకుండా విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసే ఈ పరిహారాలైనా సరే ఈ పదకొండు రోజుల్లో చేస్తే మంచి ఫలితం ఉంటుంది. వినాయకుడిని ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పదకొండు రోజుల్లో సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరి ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లంని గణపతి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను తప్పకుండా సమర్పించండి. మీ కుటుంబంపై ఆ గణేశుని అనుగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయలను సమర్పిస్తే ఈ సంవత్సరంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటుంది. అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు, అప్పు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యాలు లభించాలన్నా, మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ముఖ్యంగా వినాయక తిథి రోజుల్లో రుద్రాక్షలు ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షలను పాలతో అభిషేకించి పూజలు చేయాలి. పూజించిన రుద్రాక్షలు ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పు పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హీజ్రాలకు బుధవారం రోజున డబ్బులు దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేవు, సిరి సంపదలతో జీవిస్తారు. వినాయకుని విగ్రహాల్లో మగవారి నిమజ్జనం చేస్తేనే మంచిది. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని తొమ్మిది గుంజీలు తీస్తే చాలా మంచిది.
వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశునికి పసుపు పువ్వులతో, పసుపు రంగు పువ్వులతో సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పించండి. అలా చేస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల గణపతి త్వరగా సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహం మీపై కలుగుతుంది. కుటుంబంపై తప్పకుండా గణపతి యొక్క అనుగ్రహం ఉంటుంది. నరదృష్టి అనేది భయంకరమైనది. మన ఇంటిపైన నరదృష్టి పడితే మాత్రం ఎన్నో రకాల కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీ మీద నరదృష్టి ఉందని భావిస్తే కనుక కొన్ని పెసర్లు తీసుకొని మీ మీద నుంచి మూడుసార్లు తిప్పి వాటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న గ్రహదోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు బెల్లంతో పరమాన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో ఉన్న అధిక నష్టాలు పోయి అధిక లాభాలు వస్తాయి. వ్యాపారంలో డబ్బు కష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే ఎలాంటి పనులలో ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. వినాయకుడు ఎర్రటి రంగు పూలతో పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎర్ర మందారం, గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోవాలంటే, మీ ఇంట్లో ఉన్న సంపద పెరగాలంటే మందార పువ్వులతో కానీ గన్నేరు పువ్వులతో కానీ గణపతిని పూజించండి. జిల్లేడు పూలతో గణపతిని కనుక పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి వినాయకుడి పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పువ్వులు ఉపయోగించకూడదు. గణపతికి శనగలంటే చాలా ఇష్టం కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి కోరిన కోరికలను తీరుస్తాడని నమ్మకం. వినాయకుడికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మెట్టింటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే రెండు ద్రాక్షలను గణపతికి నివేదించండి. దీనితో మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. జామ పండుని నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అని అనుకుంటే వినాయకుడికి యొక్క విగ్రహం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే కనుక అతి త్వరలో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
దానిమ్మ పండు నైవేద్యంగా పెడితే కనుక స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే గణేశుని నుదుటిపైన కుంకుమను రాసి అదే కుంకుమను మీ నుదుటిపైన తిలకంగా పెట్టుకుంటే కనుక నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి లడ్డూలను సమర్పించండి, శుభప్రదంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల గణేశుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అప్పులు కష్టాలు తొలగిపోతాయి. గణపతి యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. త్వరగా సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులు వాడతారు. వినాయక పూజలో మాత్రం వెండి పాత్రలను ఉపయోగించకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్.